హాయ్ అండి, welcome to my channel sharmitha vlogs. So ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు అయితే జున్ను చేయబోతున్నాను. సిటీలో ఉండే వాళ్ళకు జున్ను పాలు అస్సలు దొరకవు. దొరికాయి అంటే అది అదృష్టమని అనుకోవాలి. సో మాకు కూడా అసలు ఇక్కడ జున్ను పాలు అయితే దొరకవండి, క్వార్టర్స్లో ఉంటున్నామని చెప్పా కదా. సో జున్ను పాలు దొరికినప్పుడు ఏం చేయాలి? జున్ను పాలు కోసం వెతుక్కోవడం కాదు, సింపుల్గా జున్ను 3 ఇంగ్రీడియంట్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక 3 ఎగ్స్ తీసుకోండి. నేను మార్నింగ్ మా పాపకి ఆవు పాలు అయితే పోయించుకుంటాను. ఇంకా తాత దగ్గర అయితే మామూలుగా వేరేగా గీత పాలు అయితే ఇంకో 6 లీటర్ అయితే తీసుకున్నా జున్ను చేయడానికి. ఇంకా 6 లీటర్లు కొన్ని పాలు తీసేసి మిగతావైతే జున్ను చేశాను. ఇక్కడ 3 ఎగ్స్ అయితే మనం ఫస్ట్గా మిక్సీ గిన్నెలో అయితే కొట్టి వేసేసుకోవాలి. ఎగ్ కొట్టడం కూడా అదొక ఆర్ట్ అంటారు కదా. అవునండి, ఎప్పుడో ఒకసారి కరెక్ట్గా పగిలిద్ది, లేకపోతే వంకర టిక్కరగా పగలడమే ఇక ఎగ్. ఇక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. 3 ఎగ్స్ కొట్టేసేసుకున్నాక మిల్క్ అయితే పోసేసుకోండి. మీరు ఎన్ని చేసుకోవాలనుకుంటున్నారో అన్నీ. ఇక మిల్క్ పోసేసుకున్నాక మంచిగా నొరగొచ్చిన దాకా మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని తెచ్చేసి ఒకసారి తీసి చూపిస్తాను ఎలా నొరగొచ్చిందో చూడండి ఒకసారి. ఇక దీనిలోకి బెల్లం వచ్చేసి మీకు తీపికి తగ్గట్టుగా వేసుకోండి. నేను పోయినసారి చాలా ఉందని కొంచెం తీసేసేస్తే అస్సలు స్వీట్ సరిపోలేదు, అందుకని ఈసారి కొంచెం ఎక్కువే వేసుకున్నా. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. లాస్ట్ దాకా మిస్ అవ్వకుండా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో జున్ను. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే ఆ పాలను తీసుకుని బెల్లం అయితే తురుముకుంటున్నాను. ఇప్పుడు బెల్లం తురుక్కుని బెల్లం కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అస్సలు మనం జున్ను పాలతో చేసుకున్నట్టే ఉంటుంది టేస్ట్. ఇంటి దగ్గర మా అక్కకి నాకు అంగన్వాడిలో పాలు ఇచ్చేవారు, ఇస్తారు కదా ప్యాకెట్స్. ఇంకా వాటితో కూడా ఇంటి దగ్గర చేసేదాన్ని అప్పుడప్పుడు, చాలా బాగుండేది. సో ఇంక ఇక్కడైతే మనకి ప్యాకెట్స్ బయట కొనుక్కోవడం, లేకపోతే ఇక్కడ ఇళ్ళ క్వార్టర్స్కి పోస్తారనమాట ఒక తాత రోజు. ఇంకా ఆయన దగ్గర ఎక్స్ట్రా అడిగి తీసుకున్నాను పొద్దున 30 రూపీస్వి. ఇక్కడ వచ్చేసి బెల్లం చెక్కుంటున్నాను. బెల్లం వేసి ఏంటంటే చేత్తో కలపాలండి. బెల్లం అంతా కరిగిపోయిన దాకా మనం బెల్లాన్ని మొత్తం పట్టుకుని కరగ్గా కొట్టాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి బెల్లం చెక్కుంటున్నాను కదా. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ దాకా ఎంత చక్కగా వచ్చిందో. ఇంకో విషయం ఏంటంటే నేను అన్ని cooking వీడియోస్ అన్నీ బ్లూ కలర్ ప్యాన్లోనే చేస్తున్నా కదా. అదేంటంటే రీజను పిచ్చిబోర్డు ఉన్నాయండి ఇంట్లో ఉండడానికి, వండుకోవడానికి, వంట చేయడానికి గిన్నెలు కానివ్వండి అలాంటివి. కానీ మేము ఉంటుంది క్వార్టర్స్ అని చెప్పాను కదా. సో ఇంకా అన్నీ తీసుకురాలేదనమాట.
మేము వచ్చేటప్పుడు గ్యాస్ స్టవ్ తీసుకొచ్చాం. గ్యాస్ స్టవ్ అయితే యూజ్ చేయట్లేదు. వచ్చాక ఇండక్షన్ స్టవ్ అయితే తీసుకున్నారు. దాని మీద నేను తెచ్చినవి ఏవి పనిచేయవు. ఈ ప్యాన్ ఒకటి, దీంతో పాటు చిన్న ప్యాన్ ఒకటి ఉంది, అవి రెండే పనిచేస్తాయి. సో అందుకే ఎప్పుడు దాంట్లోనే ఇంకా cooking అయితే చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి ఇంకా బెల్లం యాలక్కాయలు కొట్టేసుకుని వేసుకున్నాను. అస్సలు స్మెల్ కూడా రాదండి, ఎగ్ స్మెల్. యాలకులు కూడా వేసుకుంటాం. మిరియాలు ఉంటే మిరియాలు కూడా వేసుకోండి. నా దగ్గర మిరియాలు లేవు, నేను మిరియాలు అయితే వేయలేదు. ఇంకా వేసుకున్నాక మంచిగా బెల్లం అంతా కరిగిపోయిన దాకా కలుపుకోవాలి. మిల్క్ మీరు గరిటె పెట్టి స్పూన్ పెట్టి తిప్పుకున్నట్లయితే అస్సలు బెల్లం అనేది కరగదనమాట. ఇంకో విషయం ఏంటంటే మనం ఎగ్స్ పాలు మిక్సీ పట్టుకుంటాం కదా, అప్పుడు బెల్లం వేసేస్తారేమో కొంపదీసి బెల్లం మాత్రం వేయకండి, ఎందుకంటే పాలు ఇరిగిపోతాయి, జున్ను అవ్వదు. సో నీళ్ళ నీళ్ళగా అయిపోద్ది. కాబట్టి మీరు పాలు ఎగ్స్ మిక్సీ పట్టేసుకున్నాక తర్వాత వేరుగా బెల్లం వేసి కలుపుకోండి. సేమ్ మనం జున్ను పాలు ఎలా కలుపుకుంటాం బెల్లం సేమ్ అట్లనే. సో నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను బెల్లం. ఇంకా మంచిగా కలిపేసేసుకుని పెద్ద గిన్నె ఒకటి ఉందన్నమాట, అది తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ వేసేసి చిన్న బాక్స్ మూత అయితే బోర్లించా. ఫస్ట్ అయితే గిన్నె పెట్టానండి. ఇక ఏంటంటే ఈ జున్ను చేసే గిన్నె అనేది ఎత్తు అయిపోయిందనమాట ఆ కింద గిన్నెకి. ఇక అందుకని చెప్పేసి చిన్న బాక్స్ మూత అయితే పెట్టి దాని మీద అయితే పెట్టాను. చూడండి ఇప్పుడు మీరే సేమ్ జున్ను పాలు ఎలా ఉంటాయి అలానే ఉన్నాయి కదా. టేస్ట్లో మాత్రం అసలు ఏమాత్రం తీసిపోదు రియల్ జున్నుని. ఇక రియల్ జున్నునే అనుకుంటారు మీరు మీ పక్కింటి వాళ్ళకి వేసి ఇచ్చినా కూడా. సో ఇక పెట్టి పైన ప్లేట్ తప్పడించేసి దాని మీద ఇడ్లీ గిన్నె అయితే పెట్టి ఆవిరిపోకుండా. ఫస్ట్ టైం ఆవిరిపోకుండా ఏం పెట్టలేదండి. ఇక పెట్టేసి ఉడుకుతుందిలే అని చెప్పి మా పాప దగ్గరికి వెళ్ళేపాటికి ఆవిరికి ఎగిరి కింద పడింది. మళ్ళీ వెళ్ళి బరువు అయితే పెట్టొచ్చా. చూడండి గిన్నెకైతే ఎత్తు అయిపోయింది అనమాట. ఇక నెక్స్ట్ బాక్స్ మూత అయితే పెట్టాను, సెట్ అయింది. ఇంకా దీని మీద ప్లేట్ అయితే పెట్టేశాను. మనం జున్ను గిన్నె ఏదైతే పెట్టామో దాని మీద కూడా ప్లేట్ వేసుకోవాలి, లేదంటే ఆవిరికి మొత్తం ఆ జున్నులోనే పడిపోద్ది చుక్కలు వాటరు. సో జున్ను అనేది పాడైపోద్ది. సో ప్లేట్ పెట్టేసుకుని తర్వాత మళ్ళీ ఇంకో ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి ఆవిరిపోకుండా బయటికి. దీని మీద బరువు పెట్టకుండా నేను మా పాప దగ్గరికి వెళ్ళాను. పాప దగ్గరికి వెళ్ళేపాటికి ఆ ప్లేట్ ఎగిరి కింద అయితే పడింది. మళ్ళీ వెళ్ళి ఇక ఇడ్లీ గిన్నె అయితే పెట్టేశాను అనమాట. ఇడ్లీ గిన్నె పెట్టి వచ్చాను. ఇక అంతలోకి మా పాప లెగిస్తే స్నాక్స్ ఇచ్చి వచ్చి ఎలా ఉందా అని చెప్పి దింపేశాను అనమాట. ఆత్రం అయితే అస్సలు ఆగదు, వేడివేడిగా ఉన్నప్పుడే చూసేయాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒక్కసారి నా మాటని మీకు తినాలనిపిస్తే ఇలా ట్రై చేయండి. కేవలం 3 ఇంగ్రీడియంట్స్ అంతే, మన ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి ఇవి. ఒక్కసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్ జున్ను అనమాట. ఎంత బాగుందో చూడండి.
అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పోయినసారి అయితే తీపి సరిపోలేదు, కానీ ఈసారి తీపి కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది. అది చూడండి ఒకసారి, మీరే చూడండి ఎంత బాగా వచ్చిందో. అదిగో చూడండి, నేను స్పూన్తో కూడా తీసి చూపిస్తున్నా మీకు. టేస్ట్ చాలా బాగుంది. మన పల్లెటూరుల్లో అయితే మనకి పక్కింటి వాళ్ళది ఎదురింటి వాళ్ళది గేదె ఈనినా అడిగితే ఇస్తారు. ఇప్పుడు పల్లెటూరుల్లో కూడా ఎక్కువ గేదెలు అయితే ఉండట్లేదండి, జున్ను పాలే కరువైపోతున్నాయి. సో తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక మన ఛానల్ని మీరు ఫస్ట్ టైమే చూస్తారు అనుకుంటున్నా, చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇంత మంచి వీడియో ఇచ్చాను కదా, జున్ను ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపించాను కదా. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని ప్లీజ్. ఇంకా మరి మీరు కూడా ట్రై చేసేస్తారు అనుకుంటున్నా. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి నాకు చెప్తారు అనుకుంటున్నా. బాయ్ అండి అందరికీ.